ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద బీసీ మహాధర్నా జరిగింది. పలు పార్టీల నేతలు, బీసీ శ్రేణులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. బీసీల గొంతుక వినిపించడానికే ధర్నా చేపట్టామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ రిజర్వేషన్లకు కేంద్రం చట్టబద్ధత కల్పించాలన్నారు.
బీసీ రిజర్వేషన్ల సాధనకు దేశ రాజధాని ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద బీసీ సంఘాలు కదం తొక్కాయి. బీసీ సంక్షేమ సంఘం జాతీయ కమిటీ ఆధ్వర్యంలో బీసీ సంఘాలు ధర్నా నిర్వహించాయి. కాంగ్రెస్తో పాటు పలు పార్టీల నేతలు, బీసీ శ్రేణులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. నిరసన కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, ఎమ్మెల్సీ విజయశాంతి, సినీ నటుడు సుమన్తో పాటు పలువురు కాంగ్రెస్ ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ దేశంలోనే తొలిసారి తెలంగాణలో బలహీన వర్గాల జనాభా 56.36%గా తేల్చామని అన్నారు. బీజేపీ అధికారంలో ఉన్న ఏ రాష్ట్రంలోనూ కులగణన చేయలేదని విమర్శించారు. రిజర్వేషన్లు పెంచడం కేంద్ర పరిధిలోని అంశమైనా బీజేపీ నేతలు స్పందించడం లేదన్నారు. తెలంగాణలో రిజర్వేషన్లు పెంచుకునేందుకు అనుమతిస్తే 10 లక్షల మందితో సభ పెట్టి ప్రధానమంత్రిని సన్మానిస్తామన్నారు.
ప్రభుత్వం చర్చలు చేసింది, నివేదికలు తెప్పించింది, జనగణనలో కులగణన చేసింది. మొత్తం లెక్కలు తేల్చి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బలహీన వర్గాల లెక్క 56.36% అని ఇవాళ లెక్క తేల్చిన రాష్ట్రం ఈ దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రుడా. ఈ రోజు ప్రధానమంత్రి గారు మీరు వినండి, మీరు మా గుండె సప్పుడు వినండి, మా ఆలోచనలు పంచుకోండి, మాకు అనుమతి ఇవ్వండి, అప్పుడు మీ గౌరవం ఉంటుంది. అదే తెలంగాణకు మిమ్మల్ని పిలిచి పార్టీలకు అతీతంగా 10 లక్షల మందితో బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రధానమంత్రిగా మిమ్మల్ని సన్మానించే బాధ్యత నేను తీసుకుంటా.
బీసీ రిజర్వేషన్ల కోసమే దేశ రాజధానికి వచ్చామని, ఇకపై ఢిల్లీలో కాక తెలంగాణ గల్లీలోనే పోరాటం చేస్తామన్నారు. 10 లక్షల మందితో పరేడ్ గ్రౌండ్లో సభ నిర్వహిస్తామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన చేయాలని, 33% మహిళా రిజర్వేషన్లలో బీసీ మహిళలకు సబ్ కోటా కేటాయించాలని నేతలు డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా దేశంలో దిక్సూచిగా, దేశంలోని 29 రాష్ట్రాలకు మార్గదర్శకంగా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం నుంచి నివేదిక దాకా ఇచ్చి చట్టం చేసి ఎలా ఢిల్లీకి పంపడం జరుగుతూ ఉంది.
మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆయన కూడా ఒక బీసీకి చెందినటువంటి వ్యక్తి. మరి ఆయన బీసీల మీద నిజంగానే ప్రేమ ఉంటే ఈరోజు తెలంగాణ ఏదైతే ఆశిస్తా ఉందో అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ బిల్లును ప్రవేశపెట్టి ఆమోదింపజేసి, దాన్ని పార్లమెంట్ లో ప్రవేశపెట్టి దాన్ని కూడా ఆమోదింపజేసి 9వ షెడ్యూల్లో చేర్చి తను కూడా చరిత్రలో నిలిచిపోతే బాగుంటుందనేది నా యొక్క అభిప్రాయం.
ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ, సిపిఐ జాతీయ నేత నారాయణ, ఎంపీలు కనిమొళి, సుప్రియా సూలేతో పాటు ఆర్జేడీ, తృణమూల్, సమాజ్వాదీ పార్టీలకు చెందిన ఎంపీలు బీసీ సంఘాల ధర్నాకు హాజరై సంఘీభావం తెలిపారు. Bureau report, Doordarshan news.